హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం mushroom curry చేసుకుందామండి. mushroom curry కోసం ఒక ఆనియను, రెండు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజ్ టమోటాలు, ఈ మష్రూమ్స్ అండి. వీటి కోసం ఫస్ట్ మనం కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందామండి. కొంచెం సరిపోతుంది. ఈ ఆయిల్ హీట్ అయినాక ఆయిల్ కొంచెం హీట్ అయిందండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై చేసుకుందామండి గ్రేవీ కోసం. ఇందులోనే టమోటా, ఇవి కొంచెం ఫ్రై అయ్యే వరకు మూత సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా మగ్గి మగ్గిపోయినాయండి. ఇవి తీసి పక్కన పెట్టుకుందాము, చల్లారనిద్దాము పక్కన పెట్టుకొని. ఇప్పుడు ఇదే బాండీలో లైట్గా ఒక స్పూన్ అంతా చాలండి ఆయిల్ వేసుకొని, మష్రూమ్స్ ఉన్నాయి కదా, మష్రూమ్స్ని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఆయిల్లో వేగితే బాగుంటుంది మష్రూమ్స్. ఇంకొంచెం వేగాలి. చూడండి, కొంచెం వేగిపోయినాయండి, చాలు. ఇంకొంచెం ఎక్కువసేపు వేగితే మళ్ళీ వాటర్ ఎక్కువ వచ్చేస్తాయి. ఓకే, ఈ పక్కన పెట్టేసుకుందామండి. ఈ లోపు మనం మసాలా యాడ్ చేసి మసాలా గ్రైండ్ చేసి పెట్టుకుందాము. కోసం కొన్ని జీడిపప్పు, కొబ్బరి, రెండు లవంగాలు, ఒక చిన్న చెక్క, ఒక యాలుక్కాయ అండి. మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులోకే మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఆనియన్స్, టమాటా కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందాం అండి. నేను అల్లం చిన్నుల్లిపాయ వేయలేదు, మీది నా దగ్గర ఆల్రెడీ పేస్ట్ ఉంది. మీ దగ్గర కావాలంటే ఇందులో అది కూడా యాడ్ చేసుకోండి. ఇది గ్రైండ్ చేసుకుందామండి. ఇది చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుందాము మెత్తగా. ఇప్పుడు బాండి పెట్టి స్టవ్ ఆన్ చేసి ఇదే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. గ్రేవీ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. చూడండి, ఒక రెండు లవంగాలు, కొంచెం చెక్క యాడ్ చేశాను, కొంచెం జీలకర్ర అండి. ఫ్రై అవ్వాలి.
ఆనియన్స్, చిన్న ఆనియన్ ఒకటి కట్ చేసుకొని వేసుకుంటున్నామండి. మీడియం సైజ్ ఆనియన్ చిన్న ముక్కలుగా. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవనిద్దాము. చూడండి, ఆనియన్స్ ఫ్రై అయినాయి. మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకుందామండి. ఒక స్పూన్ అండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేద్దాము అల్లం వెల్లుల్లి. చూడండి, అల్లం వెల్లుల్లి వేగిపోయింది. ఇందాక మనం రెడీ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచుదామండి. ఈ విధంగా అడుగంటకుండా తిప్పుతూ ఫ్రై కొంతసేపు ఉడకనివ్వాలండి గ్రేవీ. దీనిలోకి మనం ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం అవి యాడ్ చేసుకుందాము. హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు మీ టేస్ట్కి తగినంత, కారం. ఇందాక పచ్చిమిర్చి యాడ్ చేసాను కదండి, అందుకే ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా. మసాలాలన్నీ కారం, ఉప్పు అన్నీ కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మిక్స్ చేసుకోవాలి గ్రేవీలో. ఇప్పుడు టూ మినిట్స్ మూత పెట్టుదామండి. కొంచెం జీరా పౌడర్ అండి, ఇందాక యాడ్ చేయలేదు. మిక్స్ చేసుకుందాం. చూద్దామండి. చూడండి, ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవుతున్నప్పుడు మనం మష్రూమ్స్ యాడ్ చేసుకుందాము. ఈ విధంగా మష్రూమ్స్ యాడ్ చేసుకుందామండి. ఒక రెండు నిమిషాలు వాటర్ యాడ్ చేయకుండా ఈ మష్రూమ్స్ని ఇందులోనే ఉడకని ఉడకనిద్దాము. ఈ విధంగా తిప్పి తిప్పి సిమ్లో పెట్టి మూత పెట్టుకుందామండి ఒక రెండు నిమిషాలు. చూడండి, ఈ విధంగా కొంచెం ఆయిల్ గ్రేవీలో ఫ్రై అయినాయండి మష్రూమ్స్. మనం ఇప్పుడు ఈ గ్రేవీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుందాము.
చూడండి, ఈ విధంగా ఉడికేసరికి కొంచెం దగ్గర పడుతుంది కదండి. దగ్గర గ్రేవీ దగ్గర పడే వరకు ఉడకబెట్టుకుందాము. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ చాలు, సరిపోతుంది. మూత పెడదామండి. ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి వస్తుంది కదా, బబుల్స్ వస్తూ మష్రూమ్ కర్రీ ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా ఇలా సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కసూరి మెత్తి యాడ్ చేసుకుందామండి. ఇదండి, కొంచెం వేడి చేసుకుంటే ఇలా పౌడర్ లాగా అవుతుంది. ఈ కర్రీకి ఫ్లేవర్ బాగుండిద్ది. ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఒక వన్ మినిట్ అలా వదిలేద్దామండి మూత పెట్టి. ఇప్పుడు మీకోసం ఒక చిన్న టిప్పు. మెడక మెడ మీద కానీ చేతుల మీద కానీ ఎక్కడైనా నల్లగా ఉన్నట్టయితే ఒక టూ స్పూన్స్ పాలు తీసుకొని అందులో ఒక హాఫ్ స్పూన్ నిమ్మరసం, ఒక హాఫ్ స్పూన్ పసుపు కలిపి మసాజ్ చేసుకో కలిపి మెడకి అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచాలండి. మసాజ్ చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత క్లీన్ చేసుకోవాలి. ఎక్కడ నల్లగా ఉన్నా చేతులు కానీ ఏవి ఎక్కడ నల్లగా ఉన్నా అవి ట్రై చేయొచ్చండి. ఇది ఈ విధంగా తరచూ చేస్తూ ఉంటే కనుక క్రమంగా ఆ నలుపు అనేది పోతుందండి. చూడండి, ఇప్పుడు మన కర్రీ ఉడికిపోయిందండి. ఇక అంతే, tasty tasty mushroom curry ready. బంద్ బంద్ చేసుకుందామండి స్టవ్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to Sravanthi Creations. Thank you.